అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జనవరి నెలలో telangana రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే పథకాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరెవరికి పథకాలు వస్తాయి, ఏ ఏ పథకాలు వస్తాయి, ఎవరెవరికి ఎంత అకౌంట్లో పడతాయి, ఎవరికి చేతికి వస్తాయి, ఎలా వేస్తారు, ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. కొత్త సంవత్సరంలో కూడా ఈ వీడియో చూస్తున్నారంటే ఈ వీడియో మీకు ఎంత ఇంట్రెస్టింగ్ ఉందో, ఏ పథకాలు వస్తాయని ఇంట్రెస్టింగ్ ఉందో నాకు అర్థమైంది. సో ప్లీజ్ చివరి దాకా చూడండి. ఎలాగో క్లిక్ చేశారు, రెండు మూడు నిమిషాలు ఉంటుంది. చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి వీలైతే వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి ఎప్పటికప్పుడు. ఓకే, చూడండి, మనకి ఎప్పుడు కూడా ప్రతి నెల ఒకటో తేదీన రూల్స్ అనేవి మారుతున్నాయి. అలాగే ఈ జనవరి నెలలో కూడా కొత్త పథకాలు ప్రవేశపెట్టాలని డిసెంబర్ ముప్పై తేదీన క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆమోదం తెలపడం జరిగింది. మొట్టమొదటిగా జనవరిలో వచ్చే కొత్త ఏంటంటే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు. ఇప్పటి వరకు పెళ్ళిళ్ళు అయ్యి సపరేట్ ఫ్యామిలీ అయిన వాళ్ళు, అలాగే ఎవరైనా రేషన్ కార్డులో డెత్ అయిన వాళ్ళు, అలాగే ఎవరైనా రేషన్ కార్డులు స్ప్లిట్ అయ్యి కొత్త పథకాలకు అప్లై చేసుకోవాలనుకున్న వారికి కొత్త రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట ఈ జనవరి నెలలో. అలాగే ఈ జనవరి నెలలో మనకి ఇందిరమ్మ ఇల్లు, దీనికి రేషన్ కార్డు అవసరం లేదు, ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలు. మీరు telangana వాస్తవ్యులు, మీ పేరు మీద ఎటువంటి ఆస్తి లేదు అని మీరు ధృవీకరించుకున్నట్లయితే మీకు నాలుగు వందల చదరపు గజాల స్థలము, ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. ఐదు లక్షలు కూడా ఐదు విడతలుగా వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అయితే జనవరిలోనే ప్రవేశపెట్టబోతున్నారు. దీనితో పాటు సంక్రాంతి రోజున మనకి రైతులకు రైతు భరోసా మొదటి విడత, కాంగ్రెస్ ప్రభుత్వం వేసేటువంటి మొదటి విడత ఏడు వేల ఐదు వందల రూపాయలకి మనకైతే ఆమోదం అయితే ఆల్రెడీ అసెంబ్లీలో ప్లస్ ముప్పై తేదీన ఆమోదం తెలపడం జరిగింది. సో పద్నాలుగో తేదీ సంక్రాంతి రోజున రైతుల ఖాతాలో మొదటి ఎకరం నుంచి ఏడు ఎకరాల వరకు అయితే ఈ యొక్క రైతు భరోసా తొలి విడత కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు వేయడం జరిగింది. ఈ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు లెక్క చొప్పున ఏడు ఎకరాల వరకు ఉన్న వరకు డబ్బులు అయితే వేస్తారు జనవరి చివరి వరకు. సో ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని కూడా సంక్రాంతి అనేది విడుదల చేయబోతుంది. అలాగే మనకి కొంచెం ముందుకు వచ్చేటప్పటికి ఏదైతే మహాలక్ష్మి పథకం ఉందో, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల ఎలక్షన్స్ ఎంతో దూరంలో లేవు, మనకి మార్చిలోనో లేకపోతే ఫిబ్రవరి చివరిలోనో లేకపోతే ఏప్రిల్లోనో ఉంటాయి ఈ ఎలక్షన్స్ మ్యాక్సిమం. సో ఈ ఎలక్షన్స్ వచ్చేలోపు ప్రభుత్వం ఎటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవాన్ని, ప్రేమను కోల్పోకుండా ఉండాలంటే ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాల్సి అయితే ఉంటుంది. సో పథకాలన్నీ కూడా ప్రవేశపెడితేనే ప్రభుత్వానికి ఎక్కువగా ఓట్లు పడే అవకాశం ఉంటుంది. గ్రామీణ స్థాయిలో కూడా పట్టు సాధిస్తుంది కనుక ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అనేది కూడా మనకి ఈ యొక్క సంక్రాంతి తర్వాత రోజునైతే వేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా పెన్షన్ల పెంపుకు వచ్చేటప్పటికి మనకి ఉగాది అయితే ఇంకా పడుతుంది. ఇంకా పెన్షన్ల పెంపు అనేది ప్రభుత్వానికి ప్రతి నెల భారం. సో మహిళలకు అనేది కూడా ప్రతి నెల భారమే. సో వేరే ఢిల్లీలో అయితే వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెంచారు, కానీ telanganaలో ఒక్కసారిగా రెండు వేల ఐదు వందలు అనేటప్పటికి చాలామంది టెంట్ అవ్వడం జరిగింది. సో వెయ్యి రూపాయలు అంటే చాలా ఈజీగా ఇవ్వచ్చు ప్రభుత్వం, పదిహేను వందలు అంటే కొంచెం ఆలోచించవచ్చు, వెయ్యి రూపాయలు అంటే ఈజీయే. కానీ ఎప్పుడైతే రెండు వేల ఐదు వందలు అన్నారో ఎంతమంది మహిళలు ఉన్నారో, అసలు ఆ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటారో, ఎంతమంది పిల్లలు ఉంటారో దాన్ని బట్టి బేరా చేస్తే చాలా కోట్లు అయితే అవసరం. అలా అప్పులు తీసుకొచ్చేస్తే telangana నానాటికి కూరిపోద్ది కనుక ప్రభుత్వం దీన్ని కొంచెం ఆలస్యం ఎందుకో చేస్తుంది. సో చూద్దాం, మనకి మరలా అప్డేట్స్ అయితే వస్తాయి. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు స్త్రీ పురుషుల ఖాతాలు డబ్బులు పడతాయి, రైతులకి రైతు భరోసా, మహిళలకు వచ్చి రెండు వేల ఐదు వందలు పెన్షన్లు ఇవి, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, కొత్త పెన్షన్ కార్డులు, సదరన్ స్లాట్లు కూడా ఓపెన్ అయినాయి. సో ఈ అప్డేట్స్ అన్ని కూడా జనవరిలో ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా అప్లై చేసుకోండి. మీకు మరలా రేపు ఎల్లుండిలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అఫీషియల్గా ప్రకటన అయితే చేస్తారు. సో ఇక్కడ దాకా చూసారంటే చాలా thank you. మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తే నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, మర్చిపోకండి. Thank you.